హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi Kalyani Vlogs స్వాగతం. ఈరోజు నేను చేయబోతున్న వంట చిన్నపిల్లలు ఇష్టంగా తినే బిస్కెట్లు అండి. బిస్కెట్లను ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ఇది మైదా పిండి అండి. మైదా పిండిని జల్లించుకోవాలి. అందులోనే ఇప్పుడు 2 గ్లాసుల మైదా పిండి తీసుకున్నాయండి. 1 గ్లాస్ చక్కెర, కావాలంటే కొంచెం మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి, కొంచెం తక్కువైనా వేసుకున్నా ఏం కాదు. పిండిని బాగా కలుపుకోవాలి. అందులోనే కొంచెం ఉప్పు, కొంచెం సోలా పొడి. చూడండి, నూనె సగం గ్లాస్ నూనె అండి. నూనె వేసుకొని బాగా కలపాల పిండిని. కొన్ని నూగులు వేసుకోవచ్చండి, కొన్ని తెల్ల నూగులు. బాగా కలపాలండి పిండిని. కొన్ని నీళ్లు పోసుకొని చూసుకొని కలపండి, మళ్ళీ నీళ్ళు ఎక్కువైతే. మీకు ఫ్లేవర్ ఇష్టమైతే యాలకుల పొడి వేసుకోండి కొంచెం, ఇది ఆప్షనల్, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పిండిని మాత్రం మెత్తగా పిసకాల, బాగా మర్దనా చేయండి. చపాతీ పిండి ఎట్లుంటుందో అట్లనే రావాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా మెత్తగా ఎంత వీలైతే అంత కలిపేటట్టు చూసుకోండి. ఇప్పుడు దీన్ని కొంచెం సేపు ఉంచనైనా ఉంచవచ్చు, లేకుంటే ఇప్పుడే తొందరగా చేసేయచ్చండి. ఇట్లా చిన్న చిన్న ఉండలు కట్టుకోవాలి. మళ్ళా చూడండి, ఇట్లా కింద పిండి చల్లుకొని పైన పిండి చల్లుకొని కొంచెం మందంగా చేసుకోవాలండి, చపాతీలాగా. ఇట్లా కొంచెం మందంగా. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇట్లా చేసిండన్ని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. మన చపాతీ ఎట్లా చేసుకుంటామో అట్లనే చేసుకోవాలి. ఇది ఎగస్ట్రా ఉండేదంతా తీసేసుకోవాలి. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసుకోవచ్చు. రౌండ్ కావాలంటే రౌండ్, చూడండి, ఇట్లా కూడా చేసుకోవచ్చు. బిస్కెట్ల సైజ్. చిన్న చిన్నవి చేయొచ్చండి, చాలా బాగుంటాయి. చిన్నపిల్లలు ఇష్టంగా తింటారు. ఈ విధంగా ఏ యాంగిల్లో కావాలంటే ఆ యాంగిల్లో చేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో ఒక్కొక్కటి వదలాలండి. నూనె కాగినాకనే వేయాలి. ఈ బ్రౌన్ కలర్లోకి రావాలండి. మంట మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. ఈ కలర్లోకి వస్తే సరిపోతుందండి. చల్లారితే గట్టిగా అవుతాయి. ఇట్లా అన్నీ వేసుకొని కాల్చేసుకోవాలి. చూడండి, ఈ కలర్లోకి వస్తే చాలు. హైలో పెట్టొద్దండి, హైలో పెడితే మాడిపోతాయి కానీ వేగవు. ఈ విధంగా చిన్నపిల్లలు ఇష్టంగా తినే బిస్కెట్లు అండి, చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. బొరుగు బొరుగు మని చాలా బాగున్నాయి. ఖచ్చితంగా ట్రై చేయండి, పిల్లలు ఇష్టంగా తింటారు. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye.